మహిళలు అన్ని రంగాల్లో ఆర్థిక పురోగతి సాధించేలా ప్రభుత్వం తోడ్పాటును అందిస్తోందని, మహిళలు సద్వినియోగం చేసుకోవాలని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. శనివారం Tirupati పట్టణంలోని కచ్చపి ఆడిటోరియంలో జిల్లా యంత్రాంగం ఘనంగా నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొని మాట్లాడుతూ, నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వం మహిళల అభివృద్ధికి చేపడుతున్న కార్యక్రమాలు, అలాగే ప్రవేశపెడుతున్న పథకాలు అందరికీ తెలిసేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని నేడు జిల్లాలో అట్టహాసంగా నిర్వహించడం జరిగిందని తెలిపారు. దాదాపు ముప్పై ఏళ్ల కిందట మహిళలు ఆర్థికంగా ఎదిగేలా డ్వాక్రా సంఘాలను ప్రవేశపెట్టారని, తద్వారా మహిళలు ఆర్థిక స్వావలంబన దిశగా అడుగులు వేస్తూ వారి కుటుంబ అభివృద్ధికి తోడ్పడుతున్నారని తెలిపారు. దేశ చరిత్రలోనే కాకుండా ప్రపంచ చరిత్రలోనే డ్వాక్రా సంఘాలు అతిపెద్ద నెట్వర్క్గా రూపుదిద్దుకుని ప్రపంచ దేశాలు సైతం దీన్ని అవలంబించేలా, పలు దేశాలు మన దేశం వైపు చూసేలా మన రాష్ట్ర ప్రభుత్వం చేసినందుకు గర్వకారణంగా ఉందని తెలిపారు. జిల్లాలో అన్ని రకాల వయసు గల మహిళలకు అరవై శాతం పెన్షన్ పంపిణీ అందిస్తున్నారని, బ్యాంకు లింకేజీ, స్త్రీ నిధి ద్వారా అధిక సంఖ్యలో బ్యాంకు రుణాలను మంజూరు చేయడం జరిగిందని తెలిపారు. మన జిల్లాలో టీనేజీ ప్రెగ్నెన్సీ, బాల్య వివాహాల శాతం ఎక్కువగా ఉందని, నివారణ దిశగా జిల్లా యంత్రాంగం కాకుండా ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి వారికి వారే మార్పు తీసుకువచ్చేలా వారి వంతు కృషి చేయాలన్నారు. బాల్య వివాహాలు జరుగుతున్నట్లుగా తమ దృష్టికి వస్తే అట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. చట్టసభల్లో పలు రంగాల్లో మహిళలకు ప్రత్యేక రిజర్వేషన్లను ప్రభుత్వం కల్పిస్తోందని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. ఇదివరకు విద్యారంగంలో అక్షరాస్యత శాతం ఆడవారి కంటే మగవారి శాతం ఎక్కువగా ఉండేదని, కానీ ఇప్పుడు పరిశీలిస్తే మగవారి కంటే ఆడవారి శాతం ఎక్కువగా ఉందని తెలిపారు. జిల్లాలో ఇటీవల పరిశీలిస్తే కొన్ని పరిశ్రమల్లో సాంకేతిక పరిజ్ఞాన రంగంలో పనితనంలో మగవారి కంటే ఆడవారే అత్యుత్తమ ప్రతిభ కనపరుస్తున్నారని తెలిపారు. ఇది మంచి శుభపరిణామమని, అన్ని రంగాల్లో మహిళలు అవకాశాలు అందిపుచ్చుకుని అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. Tirupati నియోజకవర్గ శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ, నేడు మహిళా ఔన్నత్యాన్ని పెంపొందించేలా ప్రపంచవ్యాప్తంగా మహిళా దినోత్సవాన్ని జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి మహిళ కూడా నేడు సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి అన్ని రంగాల్లో ముందున్నారని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తున్నాయని, రాష్ట్రంలో కూడా మహిళలు చట్టసభల్లో వివిధ రంగాల్లో రాణించేలా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి తగు చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. గతంతో పోలిస్తే మహిళలకు పురుషులతో సమానంగా సమాన హక్కులు కల్పించడం జరుగుతోందని తెలిపారు. మహిళలు పలు విభాగాల్లో చాలా కష్టపడుతున్నారని, వారి ఎదుగుదలను గుర్తించి ప్రోత్సహించేలా ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. నేడు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని, మహిళలందరూ వారి అభివృద్ధికి ప్రభుత్వం అందిస్తున్న పలు పథకాలను, కార్యక్రమాలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య మాట్లాడుతూ, మహిళా సాధికారత, సమానత్వం కోసం నాడు స్వాతంత్ర సమరయోధులైన రాజా రామ్మోహన్ రాయ్, మహాత్మా గాంధీతో పాటు మహిళలైన సరోజినీ నాయుడు, సావిత్రిబాయి పూలే ఎనలేని కృషి చేశారని తెలిపారు. ప్రతి పురుషుడి విజయం వెనుక ఒక స్త్రీ ఉన్నట్లే ప్రతి మహిళ వెనుక పురుషులు ఉంటారన్నారు. ప్రతి మహిళ ఇంకో మహిళను ప్రోత్సహిస్తూ రాగద్వేషాలకు అతీతంగా ఒకరికొకరు సహకరించుకుంటూ ఎదగాలని సూచించారు. ఆర్థిక స్వాతంత్రం, సొంతంగా నిర్ణయాలు తీసుకున్నప్పుడే ప్రతి మహిళ వారి కుటుంబ అభివృద్ధికి తోడ్పడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ ఆడపిల్లలను ప్రోత్సహిస్తూ వారి అభివృద్ధికి తోడ్పాటునందించాలని తెలిపారు. కార్యక్రమం అనంతరం వివిధ ప్రభుత్వ శాఖలు మరియు పలు రంగాల్లో ప్రతిభ కనపరిచిన మహిళలకు, స్వయం సహాయక మహిళలకు జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా మొమెంటోలు, శాలువాలు కప్పి సత్కరించారు. డిఆర్డీఏ తరపున ఉన్నతి, బ్యాంక్ లింకేజ్, పీఎంఏజీవై చెక్కులను జిల్లా కలెక్టర్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Sullurpeta R D O Kiranmayi, additional S P law and order Ravi Manoharachari, D S P Srilatha, మాజీ M L A Sugunamma, I C D S project director Vasanthabai, D R D A project director Shobhan Babu, skill development అధికారి లోకనాథం, మహిళా సంఘాలు, సీడీపీఓలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఐసిడిసిఎస్ పిడి వసంతబాయి గారికి, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఈ మహిళా దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మహిళల ఒక ఔన్నత్యాన్ని ప్రదర్శిస్తూ ఉంది. మహిళలకే ఉంది, మగవారికి లేదు. అది మహిళలకే ఉందంటే మహిళా శక్తి ఎంత గొప్పదో మీరు మనం ఆలోచించుకోవాల్సిన, మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటువంటి కార్యక్రమానికి ఈరోజు ప్రతి ఒక్క మహిళ కూడా గర్వంగా మహిళా దినోత్సవం అనేసి జరుపుకోవడానికి చెప్పుకోవడానికి చాలా గర్వకారణం. మహిళలు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా మహిళలు ఎదగడానికి చాలా ముందుకు వస్తున్నారు. గత పది ఇరవై సంవత్సరాల ముందు మహిళలు బయటకు వచ్చేవాళ్ళు కారు. ఎవరో రిజర్వేషన్లు ఉంటే రాజకీయాల్లో ముందుకు వచ్చేవాళ్ళు, టెన్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో యాభై శాతం మహిళలకు మొన్న ఇవ్వడం.
జ్యోతిరావు పూలే అండ్ సావిత్రిబాయి పూలే వీళ్ళందరూ కూడా ఫైట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడే నరసింహ యాదవ్ గారు చెప్తున్నారు, ప్రతి సక్సెస్ఫుల్ మ్యాన్ వెనకాల ఒక సక్సెస్ఫుల్ విమెన్ ఉంటారనేసి. మనం గుర్తుంచుకోవాల్సింది, ఎందుకంటే అందరూ కూడా ఉద్యోగం చేస్తున్నాము, ఒక రంగంలో ఉన్నాం కాబట్టి ప్రతి సక్సెస్ఫుల్ విమెన్ వెనకాల కూడా ఒక మ్యాన్, ఒక పురుషుడు ఉంటారు. సో ఈ మహిళా దినోత్సవం రోజు మనం పురుషులను కూడా సెలబ్రేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంత ఫ్రీగా ఇంత హ్యాపీగా పని చేసుకోవాలంటే మన వెనకాల either father, husband or son support చేసే వాళ్ళు కంపల్సరీ ఉంటారు కాబట్టి మనం వాళ్ళని కూడా సెలబ్రేట్ చేసుకోవాలి. అలాగే సపోర్ట్ లేకోకుండా కూడా మహిళలు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడిన వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది మన పిల్లలకి, ఎస్పెషల్లీ ఆడపిల్లలకి, వాళ్ళు వాళ్ళని ప్రోత్సహించి చదువు కంప్లీట్ చేసుకొని పెళ్ళి అనే ప్రెషర్ లేకుండా చాలామంది ఆడపిల్లల పైన ఉన్నారు కాబట్టి మీ కాళ్ళపైన మీరు నిలబడేంత వరకు ఏదో ఒక రంగం చూస్ చేసుకుని ఆ గోల్ అచీవ్ చేసేంత వరకు మనం కష్టపడాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉన్నప్పుడే మనం డెసిషన్స్ తీసుకోగలుగుతాం. మన ఫ్యామిలీలో కానీ సొసైటీలో కానీ మనకు ఆ పవర్ వస్తుంది.
సుమారుగా ముప్పై ఏళ్ల క్రితం డ్వాక్రా సంఘాలని స్థాపించారు. ఇది ఒక విప్లవమనే చెప్పాలి. ఎందుకంటే ఈరోజు కూడా చాలా డ్వాక్రా సంఘ మహిళలందరూ ఇక్కడ ఉన్నారు. మనకి ఇందాక మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతూ, అంటే ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అంటే మహిళలకి ఆర్థిక స్వావలంబన వస్తేనే వాళ్ళు ఇంట్లో ఏదైతే వాళ్ళు సంపాదిస్తున్నారో దాని మీద వాళ్ళకే ఎట్లా ఖర్చు పెట్టాలనే వాళ్ళు ప్లానింగ్లో కానీ డెసిషన్ మేకింగ్లో కానీ వాళ్ళు ఉన్నప్పుడే ఆ కుటుంబం నిజంగా కొంచెం స్థిరీకరంగా ఉంటుంది. లేదంటే వాళ్ళకి మహిళలు ఓన్లీ కేవలం పని కోసమే, వంట కోసం, పిల్లల్ని చూసుకోవడం కోసం కేవలం దానికే పరిమితం అయితే మాత్రం ఆ కుటుంబం కూడా ముందుకెళ్ళలేదు. అందుకని డ్వాక్రా సంఘాల ద్వారా వాళ్ళ పొదుపు సంఘాలు అంటాము చాలా మన చాలా ఊర్లలో, వాటి ద్వారా పొదుపు చేసుకొని ఆ డబ్బుల్ని ఎట్లా ఖర్చు పెట్టాలి, ఏంటి, దాని నుంచి ఏదన్నా అసెట్ బిల్డప్ చేసుకోవాలా, ఎట్లా ముందుకెళ్ళాలని ముప్పై ఏళ్ళలో ఇదంతా వన్ డే బై డే పడిన కష్టాలు, సంఘాలంతా పడిన కష్టాల వల్ల ఈరోజు ప్రపంచంలోనే ఒక అత్యంత పెద్ద నెట్వర్క్ ఏదంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు. ఇంతకంటే పెద్ద నెట్వర్క్ ఏది లేదు. ఇన్ఫ్యాక్ట్ వేరే రాష్ట్రాలకు కూడా మన మహిళా సంఘాలు వెళ్ళి ట్రైన్ చేస్తున్నాయి.